అటోలో పెట్టొచ్చినా
నీదిగున్నా
స్వామి.
ఎవడు నీ మొగుడు మే? ఎవడు నీ మొగుడు? వాడు మే నీ మొగుడు. నీ ఎక్కడముండా నీ అక్క నీ మొగుడు వాడు మే.
నువ్వు నా మొగుడు అనుకున్నాలే, నువ్వు నా మొగుడు అనుకున్నా.
అయితే అనుకో. నీ పిల్ల అనుకుంటున్నాను బాయ్. నీ పిల్ల నువ్వు నా మౌనిగా అనుకోని అనుకోలేదు ఇబ్బంది ఏమి?
అట్లా కాదు, ఇద్దరు ఉన్నాం కదా, ఈ గలాట్లో దిక్కుదలక నిండిపోయాను అనుకునింది.
ఎట్లా లచ్చమ్మ టోపీ ఏం చేస్తుంది? దిక్కు తెలియక పట్నాట్లో లే నీ మొగుడు వాడు, నీ మొగుడు ఎక్కిన ముండా.
కొత్త
ఆ ఇల్లు వాళ్ళు ఏం చేస్తాడు అడుగు.
లే ఆ ఇల్లు వాళ్ళు ఏం చేస్తుంది చెప్పరా కొడక.
ఆ ఇల్లు వాకిలి ఏం చేస్తుంది అడిగింది కదా, చెప్తా చూడు స్వామి.
అడిగింది ఎవరికి చెప్పుకోవచ్చావా? నీ అమ్మకు పోయి చెప్పుకో. నా కొడక.
ఓ స్వామి, అదే స్వామి
ఈ ఆరుమేస్తే దాన్ని ఏం చేస్తానబ్బా?
చెప్తా చూడు స్వామి.
ఆ ఇల్లు వాళ్ళు ఏం చేస్తాడు అడుగు. ఎత్తాం నేను. ఆ ఇల్లు వాళ్ళు ఏదో చెప్పరా కొడక.
ఓ స్వామి, మా ఇల్లు అంటావా? మా ఇల్లు చాలా కడల్లా స్వామి, అక్కడ ఉండాలి కదా.
ఎడా
ఓ మనం వచ్చే దారిలో చింతమాని వచ్చి కదా అక్కడ.
ఆ దారి ఏడుందో ఈ ఊరికి నాకు దిక్కు తెలియదు నాయన.
ఓ స్వామి, ఆ దారిలో చింతమాని ఉంది కదా, ఆ చిట్ట చివర మా ఇల్లు కట్టక్కడ స్వామి.
ఏంటి సిద్ధమానంది రే? ఎడా ఓ ఆడ మీ ఇంట్లో. అవులే
ఆయన వచ్చి నల్ల వాసాలు పెరకపోయేది, ఈయన వచ్చి బాధ ఫీసి పెరకపోయేది.
పెరకబోయేది.
ఆయన పేరు ఏం పేరు అంటుంది?
ఎవరా?
ఆయన మొన్న వచ్చి కప్పడ కప్పడమే ఎత్తేసినాడు,
మల్లికార్జున అన్న
ఎత్తుకొని వెళ్ళిపోతాడు.
ఇల్లే
ఇల్లు ఇంట్లో లేపేసినాడు అడుకొచ్చి.
ఏమనంత పని చేయొచ్చు మల్లికార్జున?
ఈ పాపాలు నా పెళ్ళాం తట్టుకోలేక అన్ని పేరు కొత్త చేసి
కుప్ప బాయ్ కుప్ప చేసి
కుప్ప చేసి కిరసనాలు పోసి తగలబెట్టి వచ్చేసిన.
ఎక్కడ నూర సంసారం చేసిన నా కొడుకువే.
ఏం స్వామి?
మే పాప నువ్వు ఏ పక్క రారా. మే నీ మగుడు ఇల్లు వాకిలి పెరికేసి కుప్ప పెట్టి అగ్గి పెట్టి వచ్చినంట.
ఓ డ్రైవర్లయ్యా, ఏదో ఊరికి పోయి పల్లె పల్లె పోయి అడక్కచ్చుకొని
ఏమే
అడకచ్చుకొని
ఆ ఇంట్లో పెట్టుకుని
సావుని అక్క,
వాడు కుటుంబే.
సావుని అక్క.
ఇప్పుడు వాడు అగ్గి పెట్టాడు కదా, నీ పుక్కు చెదులు ఉంటుందా?
నిప్పుకు సెదలు అంటుతుందా నాలా?
స్వామి
నాకు దెబ్బతినింది
నెత్తురు రాలేదులే. నెత్తురు రాకంటే దెబ్బ తినలా.
అంతే.
మే అదే నీ పూకు చెదులు ఉంటుందా? నీ యొక్క అవుతూ ఎక్కడ
నిప్పు
ఏయ్!
గుత్తలో పెట్ట కత్తి.
నిప్పుకు నిప్పుకు.
నీ యొక్క ఎడ దురుతుంది నేను చచ్చంటే మళ్ళా ముక్కు దురుస్తాయి.
ఏయ్!
ఆ ఇల్లు అంటే పోత పడలే, మళ్ళా ఎవరినో పెట్టుకుని మళ్ళా కట్టుకుంటా.
కానీలే.
ఎవనో అని కాదు, పొరపాటు చేస్తావు నువ్వు.
ఏమి
మల్లికార్జున పెట్టుకో, యూట్యూబ్ ఛానల్ తీస్తాడు కదా, ఎక్కడ పెడతాను.
ఏయ్!
మా అన్నదమ్ముళ్ళ
అన్నదమ్ముడే, అన్నదమ్ముడు అంటే అనుమానం ఉండదు అన్న మల్లికార్జున అన్న. ఏం కాదు ఇడిసేయి మేముందా నీ అక్క ఎత్తనుండా
వాళ్ళనే ఉన్నారా?
ఎవరు?
సరిగా అవునా? ఇళ్ళల్లా వినాటి పెట్టి, ఇళ్ళల్లా వినాటి పెట్టి రావంటి రామలింగ ఎంతంటి నామరా. ఇళ్ళల్లా వినాటి పెట్టి రావంటి రామలింగ ఎంతంటి నామరా.
ఏ తమ్ముడు, ఏ మళ్ళీ ఒకసారి పిలిచలే వై. ఓ తమ్ముడు రా రా కొట్టుకుందిరా.
ఎత్తినాననుకో 7 మందిని కొడతా వరుసగా.
7 మంది కొట్టించుకోపో.
ఓ సాయిబున్నయ్యా, ఓ సాయిబున్నయ్యా, ఓ సాయిబున్నయ్యా,
పోయి నీ పువ్వుని ఎప్పుడు పో.
యాడికి పోతాను కుట్టోడా?
కాదురా, నీ పెళ్ళాం ఎవరురా?
రా ఇట్లా.
నీ పెళ్ళాం ఎవరా? నీ మొగుడు ఎవరు? నీ మొగుడు ఎవరు?
కాకలేమో వాళ్ళు కొట్లాడుకుంటారు కథ కదా.
నీ మొగుడు వాడు
నువ్వు నా కూడా అక్కర్లేదు.
నీ అనుకో.
ఏందట?
ఏందే?
ఎరికెళ్ళి నా కొడుకు
ఆ పిల్లడు ఏం చేస్తాడు అడుగు.
ఎక్కడికి నా కొడుక నా మడ్డంట
ఏమంట స్వామి?
ఈడేడు మనం కూడా మన అబ్బా నిద్ర వినాడు. వద్దులేమ్మా నిద్ర.
ఆ పిల్లడు ఏం చేస్తాడు అడుగు.
రా.
వాడి కాదు చూసింటే
ఆ పిల్ల ఏదో చెప్ప.
ఆ స్వామి, ఆ పిల్లోళ్ళు ఏం చేసి చెప్తా చూడు.
యారు ఒరే ఒరే
నీ అక్క
ఓ స్వామి, ఓయమ్మో, పొడిచేస్తాడు స్వామి, పొడిచేస్తాడు,
పర్సలే ఒరే పర్సలే
ఏయ్!
పొడిచేస్తాడు.
ఎంత ఉంది చూడుయా.
కాదురా, ఇటు దారా పట్టుకోరా. ఇప్పుడు నువ్వు పొడుస్తావు, యాడికి పొడుస్తావు?
ఈడికి పొడుచా, మళ్ళా ఈడికి, మళ్ళా ఈడికి, మళ్ళా ఈడికి, మళ్ళా ఈడికి.
మళ్ళా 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 నువ్వు 3 సంవత్సరాలు పొడిచినా ఆడికే పొడిచేది. 3 సంవత్సరాలు మీ పొడిచినా ఆడికి పొడిచేది. వాయ్ ఫస్ట్ ఈడికి పొడుస్తావు, మళ్ళీ ఈడికి పొడుస్తావు, మళ్ళీ ఈడికి పొడుస్తావు, ఇంకా ఆడికే మళ్ళీ పొడసలేవా?
అవులే
ఒకవేళ పొడిచినాడు అనుకో, ఎంత మటుకు పొడుస్తాడు అని.
స్వామి.
గొప్పలు ఉండు. ఎంత మటు పొడిచేది ఆడికే. నీ చెప్పినా నీకు అప్పుడే.
ఎంత ఉంది, ఎంత ఉండాలా అంతా పొడి చేస్తా.
యాదే ఆడికే యాడికి పొడుస్తావా?
ఏడు ఎక్కినాను కింద పైకి రావాల నోట్లేకి.
నోట్లోకి
అట్టటి మచ్చుగా చూసేసిన
ఇదిరా పతి పడతా అంటే అట్టాటి నీ పెళ్ళం నా కొడక, నీ పెళ్ళాం అప్పుడే చూసేసిందంట.
ఏంది?
అట్టాటి ఎన్నో చూసేసిందంట.
నా పిల్ల అట్టాటిది కాదు.
దాని చెప్పు నా చూసినా
నాకొద్దు స్వామి. ఇల్లు బా, వాకిలి బా, ఎద్దులు బా, ఎన్ని
వాడిని మొగుడు
సావుని ఎక్క, సావుని ఎక్క.
ఏడసావా నీ ఎక్క
నాకొద్దు వాడి మొగతనం నాకొద్దు, నా పిల్లంతరం వాడికొద్దు.
నీకు నీకొద్దా?
వాంతర వాంతే, నాతర నాదే.
మే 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 మే
నాకు కూడా చెప్పా. ఏమే?
నా కొడక ఇప్పుడు ఇంకా నీ పెళ్ళాం మీదకినే ఒక పని చెయ్య, ఇంటికి మీ అమ్మని చేసుకో.
ఎవరమ్మనా నీకు?
పంచాయతీ చేస్తాను, వాయ్. నీ పెళ్ళాం కావాలన్నా వద్దా?
ఇంటికి పోయి ఇంకొక ఆయన చేసుకోవాలల్లా.
అట్టానలా పొరపాటు అయిపోయింది, నా పొరపాటు అయిపోయింది.
మీ అమ్మనంటే
ఒరే కత్తి తెగుతుంది.
చూడా
ఒరే అబ్బా ఏం సూదిగా ఉంది అదే, ఎడ తెచ్చుకున్నావు?
నాకొద్దు స్వామి, అత్త మొగుడు ఉంటేనే లేకంటేనేమి ఈ సంపాదించడం వల్ల వాళ్ళ తాడు వల్ల తాగి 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 సాగునైపోయినాడు.
పొడిచినావనుకో.
నీకు మళ్ళీ అలా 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 అని కొట్టుకున్నా.
నీ అక్క నాకెందుకు కొట్టుకుంటా? నీ అక్క నీ మొగ్గుతో కొట్టుకున్నా నోరు నీ అక్క ఎక్కమన్నా. అది అది లక్ష్మమ్మ నీ పిల్లలు ఏమంటుందా? తాగి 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 తాగి
నేను తాగుతా, సంసారానికి అన్ని ఒకటి తక్కువ లేకుండా చేస్తా దానికి.
సంసారం అని తక్క నీ పిల్లలు ఎందుకు పోయింది? వాయ్ ఎరికెళ్ళినా కొడక ఉండు.
ఏంలే చెప్పేది స్వామి, ఇక్కడ వచ్చినారు కదా, నాకంటే కనపడింది 3 నెలల నుంచి కనపడలేదు కదా, అందుకని కోపం మీద రెండేట్లు కొట్టినా,
ఏ నోరెత్త నేను మారుతుంది. వాయ్ చెప్పురా. కనపల్ల నువ్వు నువ్వు కొట్టావా?
రెండేట్లు కొట్టినా. నేను కొట్టే కొద్ది పోయి అలిగి పోయి మూల కూర్చుంది.
నీ కొట్టేది చేత అవుతుందా?
చూడరా ఎంత పరువు ఉందా
నాకొద్దు స్వామి, అట్లా మొగుడు ఉంటేనే లేకంటేనేమి ఈ నుంచి రాయచోటి బంగ్లా కడిగి పోతే 70 మంది మగలు సంపాదిస్తా.
నీకొద్దా? ఏమే అబ్బా డబల్ పత్తి పడుతుంది. సంసారం బాగా చేస్తుంది సంసారం.
వా స్వామి.
నీ పెళ్ళాము రాయచూరు బంగ్లా కాడికి పోతే 70 మంది మొగులను చంపొచ్చదంట.
నేను కూడా 80 మందిని సంపాదించిన బంగ్లా కాడు స్వామి.
ఏడా నువ్వు నీ పుట్టు చూసుకోరా ఫస్ట్.
వా స్వామి, అదే స్వామి నా మాట నీకు అర్థం కాదనింది.
ఎక్కడికి వెళ్ళినా కొడక, నువ్వు ఎక్కడో తెలుసా?
ఏమే?
ఊరు బయట టమాటా చెట్లు టమాటా చెట్లు టమాటా చెట్లు ఉంటాయి. ఆ టమాటా చెట్లు బెదురు బెదురు.
నీలా స్వామి,
నీ యొక్క సేమ్ జిట్టు బొమ్మలు నువ్వు.
మేము ఎరుకల వాళ్ళం, మాకు ఎట్లుంటే ఏమి
నీ మకానికి 80 మంది.
టమాటా
నాకొద్దు స్వామి మొగుడు,
ఏం నీకు మొగడెట్ట? నీ మొగడెట్ట పాప ఎవరా?
ఆయన చేసుకుంటా. ఎన్న ఎన్న పల్లనా
అబ్బా ఇదిరా పంచాయతీ అంటే. ఏ సిగ్గుపడుతుండే సొనగా నుంచి కత్తి జరపండి కత్తి జరపండి అంటాను.
ఆయన బ్యాటరీ వీక్, బ్యాటరీ పని చేయదు.
పని చేయదంట పో.
ఆయన తాగి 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 ట్రాన్స్ఫారం ఎగిరిపోయింది. ఆయన బ్యాటరీ ఎత్తి పెట్టేసి 3 సంవత్సరాలు అయిపోయి పాప. బ్యాటరీ పని చేయదు, మే ట్రాన్స్ఫారం ఎగిరిపోయింది. ఆయన ఏం చేయలేడు.
ఆయనే చేయలేకర్లే. ఆయన గుమ్మంగా తాగి వచ్చి పడుకున్నాడు అనుకో, మొత్తం అన్నీ నేనే చూసుకుంటా.
అంటే ఆయన అనుకుంటే మొత్తం నువ్వే చూసుకుంటావా? ఇదిరా దీరక్క ఇది ఒరిజినల్. మే ఆయన ఎవరు అనుకుంటా నువ్వా?
ఏమే పూజారి అయితే
ఆయన గుళ్ళో పూజారి పాప. గుళ్ళో గంట కొడతాడు.
నాకు కూడా గంట కొడితే చాలు.
నువ్వు అనుకుంటే గంట వేరు, ఆయన కొట్టే గంట వేరు పాప.
గంట కొట్టకంటే పర్లేలే, అర్ధ గంట కొట్టడా?
ఉండు.
అర్ధ గంట కొట్టలేవా?
కొట్టలేడు. నువ్వు తాగి తాగి ఎడగొడతావు, పడుకుంటావు. నువ్వు ఉండు, ఆడ కొనుక్కొని. ఇప్పుడు ఎన్ని అర్థం కాల మల్లికార్జున. పాప, ఇది గుడి. ఆయన పూజారి.
అవులే,
పొద్దున్న లేస్తాడు, స్నానం చేస్తాడు.
అవులే.
ఇది గుళ్ళో గంట. ఆయన పూజారి గుళ్ళోకి వస్తాడు, గంట ఠంగ్ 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 అనుకుంటే పూజారి.
అర్ధ గంటను కొట్టడా అని.
ఎట్లా?
పోయి కళ్ళు పట్టుకొని పిల్లని
చూసారు, నేను కాళ్ళు పట్టుకుందనా?
తప్పు చేసి నీ అమ్మ పట్టుకో వాయ్.
రాపదామా?
చూడా, పిలిచినావనుకో నీకు పరక, వానికి
మెట్టు. మే అటు అనకూడదు, తప్పు మే పాప. మగవాళ్ళు అటు అనకూడదు పాప.
నీకు పరక, నీకు
ఇంకా బూటు నాను ఇంకా ఇబ్బంది ఏమో అను మే ఎక్కడ
రాపదామా?
ఏయ్
రమ్మంటే రాదే.
నీకు ఏమి ఇచ్చారయ్యా ఏనామా?
ఏయ్!
రమ్మంటే రాదే చెలియా, నీ పేరే కొత్తమేర కన్నయ్యా. నేను రమ్మంటే, నేను రమ్మంటే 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 రాదే చెలియా, నీ పేరే కొత్తమేర కన్నయ్యా.
ఉండరా స్వామి.
నీ యొక్క అక్రమణ ఏడ మీద దుక్కు చచ్చేది నువ్వు?
ఏమి
నీ యొక్క కుళాయి ఇరిగిపోయింది.
అక్కడైపోయింది కుళాయి?
ఇంకా దాదాపు పెట్రోల్ ఇంకా దాగుతురా, కుళాయి ఇరిగిపోయింది.
ఐదు కూడా లేవు కదా.
లేవు పాప, ఆడ ఎందుకునిందంటే గవర్నమెంట్ కుళాయి పాప.
అవునా? నేను రానంటే, నేను రానంటే, నేను రానంటే.
జై పైకి.
నువ్వేం దుక్కు చచ్చేది ఎక్కడమునా? ఎడమెందుకు నీ ఎక్క నువ్వు?
అవునా?
ఏయ్ పాపా, ఓమ్యా, దీని ఎక్కది పరీక్ష.